వారికి సామాజిక ఆర్థిక న్యాయం కల్పించడానికి ప్రతి ఒక్కరు కృషి చేస్తూ ఉన్నారు. కావచ్చు, ఆకాంక్షలు కావచ్చు, పూర్తి చేయడానికి.
అక్షయ పాత్ర వంటిది నా తెలంగాణ. మంచితనానికి ప్రాణమిస్తుంది, మానవత్వానికి ప్రతీక అవుతుంది. హిమసానువంతటి వ్యక్తిత్వం. ఈనాటి మన తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు విచ్చేశారు. వారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ స్వాగతం పలుకుతున్నాం.
गार्ड जनरल सैल्यूट सलामी शस्त्र एक दो तीन एक दो तीन एक। गार्ड कंधे शस्त्र एक दो तीन एक। गार्ड बाजू शस्त्र एक दो तीन एक दो तीन एक। श्री महोदय, गार्ड आपका निरीक्षण के लिए हाजिर है।
గారు పోలీసు వారి వందనాన్ని స్వీకరించవలసిందిగా సవినయంగా మేము కోరుతున్నాం.
गार्ड जनरल सैल्यूट सलामी शस्त्र एक दो तीन एक दो तीन एक। गार्ड कंधे शस्त्र एक दो तीन एक गार्ड बाजू शस्त्र एक दो तीन एक दो तीन एक। श्रीमान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है।
మన జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ మాన్యశ్రీ శ్రీమతి రక్షిత కే మూర్తి ఐపీఎస్ గారు పుష్పగుచ్చా నుంచి నివాళులర్పించారు. పెద్దలు గౌరవనీయులు మన జిల్లా పరిషత్ చైర్మన్ గారు ఆర్ లోక్నాథ్ రెడ్డి గారు అమరవీరుల స్మారక స్తూపానికి నివాళులర్పిస్తున్నారు. మన జిల్లా అదనపు కలెక్టర్ గారు శ్రీ సంచిత్ గాంగ్వార్ ఐఏఎస్ గారు అమరవీరుల స్తూపానికి మాన్యశ్రీ తేజస్ నందలాల్ పవార్ ఐఏఎస్ గారు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. నేటి మన తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారికి స్వాగతం పలుకుతున్నాం. మన జిల్లా కలెక్టర్ మరియు మ్యాజిస్ట్రేట్ మాన్యశ్రీ తేజస్ నందలాల్ పవార్ ఐఏఎస్ గారు నేటి మన రాష్ట్ర
సంవత్సరాల కాలంలో తెలంగాణలో ప్రత్యేకంగా ప్రతి ఒక్క ప్రజలు ఆశించిన అభివృద్ధి కావచ్చు, వాళ్ళ ఆలోచనలో ఉన్న ఉద్యోగ అవసరాలు కావచ్చు, వాళ్ళకి వాళ్ళందరూ ఈరోజు వాళ్ళ ఆశయాలకి వాళ్ళ ఆకాంక్షలకి నిలబెట్టడానికి ప్రత్యేకంగా కృషి చేస్తూ ఉన్నారు. ఆ సేవలు అందించడానికి ప్రతి గ్రామం గ్రామంలో, ప్రతి పట్టణంలో, ప్రతి వార్డులో ప్రభుత్వం వారి దాంట్లోనే భాగంగా ముందు కొన్ని రోజుల్లోనే జరిగింది. అట్లాగే ప్రత్యేకంగా ప్రజలకి ఉన్న సమస్యలు అవి ఏ సంబంధించిన
ఉంచి ఘనంగా నివాళులర్పిస్తున్నారు.
गार्ड सावधान।
వెనక్కి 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 రా, వెనక్కి రా సార్, మంచిగా.
गार्ड रास्ता चले सलामे शस्त्र।
गार्ड कंधे शस्त्र। गार्ड श्रीमान गार्ड समाप्त हुआ, निष्क्रमण करने की आज्ञा प्रदान करें। गार्ड कंधे शस्त्र। एक दो तीन एक दो तीन एक।
వారిని సుఖాసీనులుగా కావాల్సిందిగా కోరుతూ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన వనపర్తి శాసనసభ్యులు శ్రీ తూడి మేఘారెడ్డి గారికి
ముందుగా మీ అందరికీ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు తెలంగాణ ప్రజల ఆశల మేరకు, వాళ్ళ ఆకాంక్షల మేరకు సుదీర్ఘ పోరాటం తర్వాత ఏర్పాటైన ఈ తెలంగాణ రాష్ట్రం, ఈ తెలంగాణ రాష్ట్రంది ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇక్కడ వచ్చేసిన గౌరవ ప్రజాప్రతినిధులకి, గౌరవ న్యాయమూర్తులకి, గౌరవ జిల్లా ఎస్పీ గారికి, అదనపు కలెక్టర్ గారికి, వివిధ శాఖల్లో పనిచేస్తున్న శాఖ అధికారులకి నా ఒక హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు. ఈరోజు చాలా గొప్ప దినం, చాలా సంతోషం కూడా. తెలంగాణ రాష్ట్రం రెండు వందల పద్నాలుగులో ఏర్పాటై ఈరోజు రెండవ జూన్ రెండు వేల ఇరవై నాలుగు రోజు పది సంవత్సరాలు పూర్తి చేసి పదకొండు సంవత్సరంలో అడుగు వేస్తూ ఉన్నది. కానీ ఒక్కసారి మనం వెనక తిరిగి చూస్తే తెలంగాణ ప్రజలు తెలంగాణ సాధించడానికి ఉద్యమం చేసిన వాళ్ళు, తెలంగాణ కోసం పోరాటం చేస్తూ అమరవీరులు అయిన వాళ్ళకి మనం ఖచ్చితంగా గుర్తు చేయాలి. వారికి ప్రత్యేకంగా మనం అందరి తరపున మనస్ఫూర్తిగా మనం జోహార్లు అర్పిస్తూ, నివాళులు అర్పిస్తూ ఈరోజు వారు చేసిన సాక్రిఫైస్ కి మనం ఖచ్చితంగా గుర్తు చేయాలి. అదేవిధంగా తెలంగాణ సాధించడానికి పోరాటం చేసిన, తెలంగాణ సాధించడానికి మనసులో ఉన్న వాళ్ళ సహాయ శక్తిలో పెట్టుకొని తెలంగాణ రావాలని కృషి చేసిన ప్రతి ఒక్క తెలంగాణ ప్రజలకి, ప్రత్యేకంగా వనపర్తి ప్రజలకి నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గత సంవత్సరంలో సంవత్సరాల కాలంలో తెలంగాణలో ప్రత్యేకంగా ప్రతి ఒక్క ప్రజలు ఆశించిన అభివృద్ధి కావచ్చు, వాళ్ళ ఆలోచనలో ఉన్న సామాజిక ఆర్థిక న్యాయం కావచ్చు, వారికి వివిధ రంగంలో కావాల్సిన వనరులు కావచ్చు, ఉద్యోగ అవసరాలు కావచ్చు, వాళ్ళకి ఉన్నతమైన జీవితం ఉండడానికి ఉన్న ఆశయాలు కావచ్చు, అది సాధించడానికి ప్రతి ఒక్కరూ కృషి చేస్తూ ఈ సుదీర్ఘకాలం చేసిన పోరాటం రెండు వేల పద్నాలుగులో ఫలితం ఇచ్చింది. వాళ్ళందరూ ఈరోజు వాళ్ళ ఆశయాలకి, వాళ్ళ ఆకాంక్షలకి నిలబెట్టడానికి ప్రత్యేకంగా కృషి చేస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా ప్రభుత్వంలో పనిచేస్తున్న ప్రతి ఉద్యోగస్తులు కూడా తెలంగాణ ప్రజల్లో వారు ఆశించిన అభివృద్ధి రావడానికి, వారికి సామాజిక ఆర్థిక న్యాయం కల్పించడానికి ప్రతి ఒక్కరు కృషి చేస్తూ ఉన్నారు. ఈరోజు మనం చూసుకుంటే తెలంగాణలో గత సంవత్సరం ఎన్నికలు పూర్తి అయి కొత్త ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు ఆశించిన ఆశయాలు కావచ్చు, ఆకాంక్షలు కావచ్చు, పూర్తి చేయడానికి ప్రజాపాలన ప్రోగ్రాం కింద ఆరు గ్యారంటీలు నిలబెట్టడానికి, ప్రత్యేకంగా ప్రజలకి ఆ సేవలు అందించడానికి ప్రతి గ్రామం గ్రామంలో, ప్రతి పట్టణంలో, ప్రతి వార్డులో ప్రభుత్వం వారి సిబ్బంది అక్కడ పోయి ప్రజల నుంచి దరఖాస్తులు తీసుకొని ఆ గ్యారంటీలు అమలు చేసుకోవడానికి ప్రభుత్వం కృషి చేస్తూ ఉన్నది. దాంట్లోనే భాగంగా ముందు కొన్ని రోజుల్లోనే నలభై ఎనిమిది గంటల్లోనే మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇతరులకు ఉచిత బస్సు ప్రయాణం కోసం మహాలక్ష్మి పథకం ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే ప్రత్యేకంగా ప్రజలకి ఉన్న సమస్యలు అవి ఏ సంబంధించిన ఉన్నా కూడా ఆ సమస్యలు పరిష్కారం చేయడానికి జిల్లా స్థాయిలో ప్రతి సోమవారం ప్రజావాణి కార్యక్రమం కావచ్చు, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా మనకి ప్రతి వారం రెండుసారి దరఖాస్తులు తీసుకోవడానికి ఏర్పాట్లు చేస్తూ ఆ ప్రజల సమస్యలు తీర్చడానికి ప్రత్యేకంగా జిల్లా యంత్రంగా కావచ్చు, వివిధ శాఖ వాళ్ళ అధికారులు కావచ్చు, ప్రత్యేకంగా కృషి చేస్తూ ఉన్నారు.
ప్రతి ఒక్క కులము, మతము, ప్రతి ఒక్కరు, ప్రతి కుల వృత్తులు అందరూ కూడా, సకలజనులు అందరూ కూడా పాల్గొని వాళ్ళ యొక్క ఆకాంక్షను తెలుపుతూనే ఈరోజు తెలంగాణ వచ్చింది. కేవలం ఏ ఒక్క వ్యక్తి నుండి రాలేదు. కానీ తెలంగాణ ఆకాంక్షను నెరవేర్చిన సోనియా గాంధీని మనం ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందనేది మర్చిపోయి ప్రజలు ఆ రోజు ఎవరో ఒక వ్యక్తి ద్వారా వచ్చిందని చెప్పేసి మనము ఆ యొక్క వ్యక్తి నేను తెచ్చిందని చెప్పేసి ఈ రోజు తెలంగాణను దొడ్డిదారిన పది సంవత్సరాలు ముంచిన ముంచినాడు. కాబట్టి ఇప్పటికైనా తెలంగాణ ప్రజలు తెలంగాణ ఏ విధంగా బాగుపడుతుంది, ఎవరి హయాంలో భయపడుతుంది, ఏ పార్టీ ఉంటే తెలంగాణ బాగుపడుతుంది అని చెప్పేసి ఇప్పటికైనా గుర్తించి మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చి తీసుకొచ్చినందుకు, అదేవిధంగా మన యంగ్ టైగర్ రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసినందుకు ఈ యొక్క తెలంగాణ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య నాయకులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి సెలవు.
ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణ గురించి మీకు అందరికీ తెలుసు. రెండు వేల సంవత్సరం జనార్దన్ చెప్పిన రెండు వేల ఒకటి కాదు, రెండు వేల సంవత్సరంలో అక్టోబర్ ఐదో తారీఖు నాడు బాలుర కళాశాలలో నలభై ఒక్క మందితో చిన్నారెడ్డి గారు ఆ ఉద్యమం పెట్టినప్పుడు నేను వారి వెనుకనే ఉన్నాను. నేను ఆ ఫోటో కూడా ఇప్పుడు నా దగ్గర ఉంది.
ఆ ఉద్యమం తర్వాత చిన్నారెడ్డి గారు నలభై ఒక్క మందితో మనం సంతకాలు పెట్టేసి సోనియా గారికి ఇవ్వడము, దాని తర్వాత రెండు వేల ఐదు సంవత్సరంలో వారు ఎమ్మెల్యే గెలిచినా కేవలం తెలంగాణ ఉద్యమం కొరకే మంత్రి పదవి రాజశేఖర రెడ్డి ఇవ్వలేదు ఇవ్వలేదు. రెండేళ్ల తర్వాత, మూడేళ్ళు అయిపోయినాక తర్వాత రెండేళ్ల తర్వాత ఇవ్వడం జరిగింది. అదే విషయాన్ని మన్మోహన్ సింగ్ గారు తెలంగాణ ఉద్యమం మలవదశ ఉద్యమకారులు చిన్నారెడ్డి గారు అని చెప్పి వారు లైఫ్ చరిత్ర, వారి జీవిత చరిత్రలో మన్మోహన్ సింగ్ గారు చిన్నారెడ్డి పేరు గారు క్లియర్ గా రాశారు. తెలంగాణ మలివితో మొదలుపెట్టి చిన్నారెడ్డి గారు వారి నుంచే తెలంగాణ రావడం జరిగిందని చెప్పి ఖచ్చితంగా వాళ్ళు ఆ రోజు రాయడం జరిగింది. కాబట్టి మొట్టమొదటిగా చిన్నారెడ్డి గారు మనకు మలి ఉద్యమం మొదలుపెట్టి దాన్ని సోనియా గాంధీకి ఒప్పించిన తర్వాత ఈ తెలంగాణ రావడం జరిగింది. కాబట్టి మలి ఉద్యమకారులు వనపర్తి నుంచి చిన్నారెడ్డి గారు మొదలుపెట్టారు. దీనికి అంతటి కూడా సోనియా గాంధీ గారు ఈ రోజు హైదరాబాద్కు వచ్చింటే మలి ఉద్యమకారులకి సన్మానం చేయాలనుకున్నప్పుడు రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటిగా చిన్నారెడ్డి గారి పేరే ప్రపోజ్ చేయడం జరిగినది, వారికే సన్మానం చేయడం జరిగినది. ఎందుకంటే ఏ మీటింగ్ లో కూడా చిన్నారెడ్డి గారిని మలి ఉద్యమకారుడు మా చిన్నారెడ్డి అని చెప్పి ప్రతి మీటింగ్ లో రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరుగుతా ఉంది. ఆ ఆ విషయంతో వారిని సన్మానం చేయాలనుకున్నారు. కానీ అనివార్య కారణం వల్ల సోనియా గారికి ఆరోగ్యం బాగాలేదని విన్నందుకు రాలేకపోయారు. కాబట్టి తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ గారికి, తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టిన చిన్నారెడ్డి గారికి మనం అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రాబోయే రోజుల్లో సోనియా గాంధీ ఆరోగ్యం మంచిగా దేవుని కోరుతున్నాము. రాబోయే రోజుల్లో వనపర్తికి చిన్నారెడ్డి గారి ద్వారా ఇంకా మంచి జరగాలని కోరుతూ ఈ అవకాశం మీ అందరికీ కూడా ధన్యవాదాలు చేసి ముగించుకుంటున్నాము.